Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Okay, we are in twenty third day. అందరు బట్టి దేవుని స్తోత్రములు. Let's go to the prayer. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రములు తండ్రి. దేవా, నీ కృప చొప్పున మమ్మల్ని ఇంతవరకు కూడా కాచి కాపాడి భద్రపరిచినందుకు వందనాలు. ఇంకా అనేక రకాలుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి అడుగు వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఓకే, స్తుతించటం చాలామంది ఆ, తక్కువ చేస్తారు. ప్రేయర్లో ఎక్కువగా ఉంటారు, ప్రార్థన ఎక్కువ చేస్తారు, వాక్యంలో కూడా హాఫ్ ఆఫ్ the percent ఉంటారు. కానీ దేవుని స్తుతించడంలో మాత్రం హాఫ్ ఆఫ్ the percent కూడా ఉండరు, చాలా తక్కువ స్తుతిస్తూ ఉంటారు. కానీ స్తుతించటం కూడా దేవునిలో ఒక భాగమే. దేవుణ్ణి స్తుతించటము అంటే దేవుడి నామాన్ని మహిమపరచడం, దేవుడి నామాన్ని ఘనపరచడం. నన్ను ఘనపరచు వారిని ఘనపరుస్తానని ఆయన యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలామంది ప్రార్థనకి ఇచ్చే విలువ స్తుతికి ఇవ్వరు. చూడండి, ప్రార్థన చేయటము అంటే దేవునితో మనం మాట్లాడడం, వాక్యం చదవటం లేదా వాక్యం వినటం అంటే దేవుడు మనతో మాట్లాడడం. స్తుతించడము అంటే కేవలం దేవుని మాత్రమే స్తుతించడం, అందులో మన కోసం ఏమీ ఉండదు. అంటే ఏ స్వార్థము లేకుండా దేవుణ్ణి స్తుతిస్తున్నాం కాబట్టి, ఏ స్వార్థం లేకుండానే దేవుణ్ణి గనపరుస్తున్నాం కాబట్టి అదే విధముగా మనల్ని కూడా దేవుడు గనపరుస్తాడు. కాబట్టి స్తుతించడం అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి ఎల్లప్పుడూ కూడా. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అని, ఎల్లప్పుడూ దేవుని స్తుతించేదను, నేను ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేదను అని ముప్పై నాలుగో సంకీర్తనలో ఒకటో చరణంలో రాసి ఉంటారు. అంటే ఎప్పుడు కూడా దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఎందుకు అంటే స్తుతి మన స్థితిగతులను, మన పరిస్థితులను, మన జీవితాలను అన్నిటినీ కూడా మారుస్తుందంట. అందుకనే వాక్యం చదవటంతో పాటు, వాక్యం వినటంతో పాటు, ప్రార్థన చేయడంతో పాటు స్తుతించటము అనేది కూడా చేయాలి. వీటి రెండిటికన్నా స్తుతించడం కొంచెం ఎక్కువగా చేయాలి. ఎందుకంటే దేవుని నామాన్ని గనపరచడం కాబట్టి దేవుణ్ణి ఎప్పుడు కూడా స్తుతించడం అనేది మానేయకూడదు. చాలామంది అంటే స్తోత్రం స్తోత్రం, వందనాలు వందనాలు, తర్వాత ప్రార్థన స్టార్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ ప్రత్యేకంగా స్తుతించడానికి టైం పెట్టుకుని దేవుని స్తుతించేవారుగా ఉండాలి. ఎందుకంటే స్తుతి వలన బైబిల్ గ్రంథంలో చాలా మంది జీవితాల్లో చాలా గొప్ప కార్యాలు జరిగినాయి. నిజంగా యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే కనుక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇది దేవుడిచ్చారు, దేవుడే తీసుకున్నారు, అందును బట్టి దేవునికి స్తుతి కలుగును గాక అంట. ఎప్పుడైతే దేవుని స్తుతించాడో తనకి జరిగినటువంటి నష్టాన్ని, కష్టాల్ని మళ్ళా ఆశీర్వాదాలుగా మార్చుకోగలిగాడు యోబు. అంటే దేవుని స్తుతించడం కారణంగా ఆయన నామానికి మహిమ పెరగటమే కాదు, మన నష్టాల్ని ఆశీర్వాదాలుగా దేవుడు మారుస్తాడు. మన కష్టాల్ని, మన బాధల్ని సంతోషముగా దేవుడు మారుస్తాడు. అందుకని స్తుతించటం కూడా మనం చేయాలి. చాలామంది చాలా తక్కువ చేస్తారు, దేవుని స్తుతించటం అనేది చాలా తక్కువ చేస్తారు. ప్రైజింగ్ గాడ్ ఎప్పుడు కూడా ఆయన చేసిన అద్భుతాలను బట్టి ఆయన నిజంగా కొంతమంది మనుషులు నిజంగా వాళ్ళకి క్వాలిటీస్ లేకపోయినా కానీ మనం పొగుడుతూ ఉంటాం, ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని. అంటే క్వాలిటీస్ లేని వాళ్ళనే లేని గుణ లక్షణాలు బట్టి మనం పొగుడుతుంటాం. కానీ మన దేవుడికి అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, అన్ని అర్హతలు ఉన్నాయి. అన్ని అర్హతలు ఉన్నా కూడా ఈ దేవుని మనం స్తుతించడానికి ముందుకు వెళ్ళం. కానీ ఈ దేవుని స్తుతించేవారుగా ఉండాలి, దేవుడిని గణపరిచేవారుగా ఉండాలి. ఆయన క్వాలిటీస్ని బట్టి, ఆయన యొక్క ప్రసన్నతను బట్టి, ఆయన యొక్క ఘనమైన కార్యాలు బట్టి, ఆశ్చర్యమైన కార్యాలు బట్టి, ఆయన మనకు చేసినటువంటి సహాయాన్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతించేవారుగా ఉండాలి. అందుకని అపోస్తుల గ్రంథాల్లో మనం పదహారు అధ్యాయం ఇరవై ఐదు అపోస్తుల కార్యాల్లో పదహారు అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తే, పౌలు సీలని కొట్టి సంకెళ్ళు వేసేసి జైల్లో వేసినప్పుడు నిజంగా ఆ ఒంటి నొప్పులతో, బాడీ పెయిన్స్తో, బాధతో, గాయాలతో ఉన్నప్పుడు కూడా వారు స్తుతిస్తూ దేవునికి ప్రార్థన చేశారు. ఎప్పుడైతే స్తుతిస్తూ దేవునికి ప్రార్థన చేశారో వెంటనే సంకెళ్ళు తెగిపోవటం, భూకంపం రావటం, ఆ జైలు అధికారి అంటే అక్కడ ఎవరైతే ఉన్నారో అతను మారటం, వారి కుటుంబాన్ని అంతటినీ కూడా మార్చుకోవటం జరిగింది. అంటే స్తుతి ఒక మనిషి మనస్తత్వాన్ని కూడా మారుస్తుంది. దేవుని స్తుతించడం కారణంగా ఒక మనిషి జీవితాన్ని కూడా మార్చగలం. దేవుని స్తుతించడం కారణంగా మనకున్న బంధకాలన్నీ కూడా తెగిపోతాయి. ఎప్పుడైతే బంధకాలతో బంధించేశారో పౌలు సీలని, వీరు స్తుతించడం కారణంగా వారికి ఉన్నటువంటి బండలన్నీ కూడా తెగిపోయినాయి. ఆ జైలు చెరసాల కూడా బద్దలైపోయింది, భూకంపం కలిగింది. స్తుతిలో అంత పవర్ ఉంటుంది. ఎప్పుడైతే దేవుణ్ణి పొగుడుతామో నిజంగా ఆయన యొక్క దేవుడి యొక్క మహిమ మన మీద దేవుడు ప్రకాశింపజేస్తాడు. అందుకని దేవుణ్ణి స్తుతించే వారుగా ఉండాలి. స్తుతించడం ఎప్పుడు కూడా మానేయకూడదు. చూడండి, వెయ్యి స్తుతులు, వంద స్తుతులు అమ్ముతూ ఉంటారు బుక్స్. మనం ఏంటనుకుని తీసుకోం, కానీ అది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఆ బుక్స్ తీసుకుని చదువుకొని, ఎందుకంటే అన్ని క్వాలిటీస్ మనం గుర్తుపెట్టుకోలేం దేవుడివి, ఆయన చేసిన అద్భుతాలన్నీ మనకి గుర్తుపెట్టుకోలేం. కాబట్టి ఆ స్తుతుల బుక్ తీసుకుని రోజు ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే చదువుకోవటం, మధ్యాహ్నం సాయంత్రం గుర్తున్నప్పుడల్లా యేసయ్య పరిశుద్ధుడు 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 అని అనుకోవటం వల్ల గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాం, గొప్ప అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. నిజంగా యెహోషువ చూసినట్లయితే కనుక స్తుతించడం కారణంగానే యెరికో గోడను పగలగొట్టగలిగేటువంటి సామర్థ్యం. నిజంగా వాళ్ళేం పగలగొట్టలే, వాళ్ళు స్తుతించారంతే, కానీ ప్రాకారాలు పగిలిపోయినాయి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి ఒక ప్రక్క నుండి స్తుతిస్తామో మనకి ఇబ్బంది పెడుతున్న, మనకు అడ్డుగోడలు ఉన్న ప్రతి ఒక్క ప్రాకారాలు తెగిపోతాయి. హల్లెలూయా. మనల్ని ఇబ్బంది పెడుతున్న ప్రతి ఒక్క అపవాది క్రియలు లయమైపోతాయి. స్తుతిలో అంత శక్తి ఉంది. యెహోషాపాతు కూడా నాకు బలమేం లేదయ్యా, నేను మూడు సైన్యముల వారు నిజంగా యెహోషాపాతుని చుట్టూరా వెంబడించినప్పుడు, వాళ్ళు మూకుతున్నప్పుడు, వారిని ఎలాగైనా సరే జనాంగాన్ని అందరినీ కూడా ఆక్రమించుకోవాలి, చంపేయాలనుకున్నప్పుడు, నాకు పెద్ద బలమేం లేదయ్యా, నువ్వే కాపాడు అంటే దేవుడు అన్నారు, నువ్వేం భయపడద్దు, కేవలం స్తుతించండి. ఎప్పుడైతే స్తుతించారో ఆ స్తుతి కారణంగా ఆ మూడు ప్రాంతాల వారు ఒకరినొకరు ఒకరినొకరు చంపుకున్నారు. చంపుకోవడమే కాదు, ఆ మూడు ప్రాంతాల మీద ఉన్నటువంటి బంగారం ఏరుకోవటానికి మూడు రోజులు టైం పట్టింది. ఎవరికి? ఇజ్రాయెల్ జనాంగానికి. ఎప్పుడైతే మనం స్తుతిస్తామో మనకు తెలియకుండానే మన శరీరంలో ప్రవేశ అవుతున్న, మన శరీరంలో పనిచేస్తున్న అనారోగ్యం, అప్పులు ఇవన్నీ ఒకటికొకటి ఒకటికొకటికి ఢీకుని వాటికి అవే మన శరీరం నుంచి బయలు వెళ్ళిపోతాయి తప్ప మన శరీరంలో ఉండవు. స్తుతిలో అంత పవర్ ఉంది. అందుకని every time we should praise our God. ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు విన్నపాలతో ఆయన నామాన్ని ఏం చేయాలా? స్తుతించేవారుగా, గణపరిచేవారుగా, ఆయన నామానికి ప్రార్థన చేసేవారుగా మనం ఉండాలంటాను. హల్లెలూయా. అందుకని స్తుతి చేయటం అనేది ఎప్పుడు మర్చిపోకూడదు. మన జీవితంలో ఒక భాగంగా ఆ స్తుతి అనేది అయిపోవాలి. హల్లెలూయా. పరిశుద్ధమైన వాక్యం దేవుడు దీవించును గాక. God bless you all. See in the next time. Praise the Lord.